ఆదోని బిర్యానీ ప్రియులకు ఇది నిజంగా శుభవార్తే. మీ అభిమాన నగరంలో మొట్టమొదటి రెడ్ బకెట్ బిర్యానీ ఫ్రాంచైజ్ ప్రారంభమైంది. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈ రెస్టారెంట్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ వేడుకలో రెస్టారెంట్ నిర్వాహకులు మంజునాథరెడ్డి, గురునాథరెడ్డి, వారి కుటుంబ సభ్యులు మరియు శ్రేయోభిలాషులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. రెడ్ బకెట్ బిర్యానీ రుచి గురించి ప్రత్యేకంగా చెప్పేదే ఉంది, ఇది వేరే లెవెల్ అంతే. కేవలం నూట ఇరవై రూపాయలకి బిర్యానీ రుచి చూడాలనుకుంటే arts and science college road, state bank ఎదురుగా ఉన్న రెడ్ బకెట్ బిర్యానీకి వెంటనే వెళ్ళండి.
ఆదోనిలో మా మిత్రుడు మరియు బంధువైనటువంటి are Manjunath Reddy red bucket అనే హైదరాబాద్కు సంబంధించినటువంటి ఫ్రాంచైజీని సంబంధించిన హోటల్ రన్ చేయడం జరుగుతూ ఉంది. ఇదొక శుభపరిణామమే. యువతకు ఇదొక ఉపాధి మాదిరిగా ఉంటుంది మరియు టేస్ట్లో డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇవి ఫ్రాంచైజీ ఆల్రెడీ అందరికీ పరిచయమైనటువంటి సంస్థ కాబట్టి, పేరు పొందిన సంస్థ కాబట్టి కాలేజ్ స్టూడెంట్స్ కానీ, అటు ఉద్యోగస్తులకు కానీ, ఇటు మామూలుగా ఫ్యామిలీ వాళ్ళకి సంబంధించి కానీ డిఫరెంట్ టేస్ట్ ఉంటుందనే ఉద్దేశంతో మరి ఫ్రాంచైజ్ తీసుకొని చేయడం జరిగింది. స్టూడెంట్స్ కానీ, అందరూ మళ్ళా ఉద్యోగస్తులు కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అట్లా గ్రామీణ ప్రాంతంలో రైతులకు కానీ అందరికీ కానీ అందుబాటులో తెచ్చినందుకు మనకు సంతోషమే. మంచిగా పేరు తెచ్చుకొని సప్లై విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ మంచిగా సప్లై కానీ ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా చూసుకోవాలని, అలాగే ఏదైనా స్టూడెంట్స్ కానీ ఇంకా మిగతా వాళ్ళకి కానీ మంచి ఆఫర్స్ ఇచ్చి ప్రోత్సహించి ముందుకు పోయి ఈ వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటాను.
డోర్ డెలివరీస్ ఉంటాయి. తర్వాత మామూలుగా జొమాటో, స్విగ్గీ అన్నీ ఉంటాయి. అంటే ఈ మనకి దీనికి ఫ్రాంచైజీకి సంబంధించి ఎలాంటి అందుబాటులో ఉండాలో అలాంటివన్నీ అందుబాటులో ఉంటాయి. ఇంకా ఇప్పుడు మనకు తెలియని విషయం ఏం కాదు. మన ఫుడ్ క్వాలిటీ విషయము, టేస్ట్ విషయంలో అదేమి ఫ్రాంచైజీ కాబట్టి తేడా ఏమి ఉండదు. అది మాస్టర్స్ అంతా అక్కడ వాళ్ళే కాబట్టి టేస్ట్ విషయంలో ఇక్కడ బెస్ట్గానే ఉంటుంది. మరి వ్యాపారం మనకు మంచిగా అభివృద్ధి కావాలని చెప్పేసి కోరుకుంటూ మూడు పూలు ఆరు కాయలకు కొనసాగాలని చెప్పి కోరుకుంటాం.
హలో, ఇది ఆదోని రెడ్ బకెట్ బిర్యానీ హైదరాబాద్ ఫ్రాంచైజ్ అండి. ఇది mini bucket, solo bucket, party, celebrity, నాలుగు రకాలు వస్తాయన్న ఈ బకెట్లు. ఓన్లీ దమ్ బిర్యానీ అన్న, సిక్స్టీ ఫైవ్ ఉంటుంది, స్టార్టర్స్ ఉంటుంది. వెజ్ వెజ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ ఉంటుంది. సోలో బకెట్ వచ్చి two hundred sir, mini bucket వచ్చి వన్ థర్టీ, ఫ్యామిలీ ప్యాక్ వచ్చి సెలబ్రేషన్ ప్యాక్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. ఫిఫ్టీన్ ఫోర్టీన్ నెంబర్స్ వరకు తినొచ్చు. Twelve to night ten. మాస్టర్లు వాళ్ళే ఫ్రాంచైజీ సార్. మాస్టర్లు అక్కడి నుంచే వాళ్ళు ట్రైనర్ మాస్టర్లు వస్తారు. ఫ్రాంచైజీ ఇది హైదరాబాద్ ఫ్రాంచైజీ సార్, ఇది అక్కడి నుంచే వస్తారు. Address More market, college road, More opposite. పేరు మంజునాథ్ రెడ్డి. క్యాంటీన్ ఉంది, ఈవెంట్ డిన్నర్ టేక్ ఎక్కువ ఉంటుంది సార్. మేము డైనింగ్ కూడా పెట్టినాము, ఈవెంట్స్ ఇస్తాము, అన్నింటికి చేస్తాము. College road, More market opposite. ఇంకా కొన్ని రోజులు అయితే స్విగ్గీ జొమాటో కూడా అందుబాటులో వస్తుంది.
అంటే ఉండు, ఉండు.
నూట ముప్పై ఉంటాయి.
కాదు, ఈరోజు మన సోదర సోదరుడైనటువంటి మంజునాథ్ రెడ్డి గారు రెడ్ బకెట్ బిర్యానీ అనేది హైదరాబాద్ సంస్థ. ఆ బ్రాంచ్లో బా ఆదోనిలో భాగంగా ఆదోనిలో కూడా ఆ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ బిర్యానీ అంటే ఇక్కడ సొంతంగా చేసేది ఏమి ఉండదు. ఆ వంట మాస్టర్లు కూడా హైదరాబాద్ నుంచి వస్తారు. ఆ టేస్ట్ స్టేట్ వైడ్గా ఒకే టేస్ట్ ఉంటుంది. అది ఈ మన మంజురా మంజునాథ్ రెడ్డి ఆదోనిలో పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే యువత ఇట్లాంటి ఆ వ్యాపారాల్లో ముందుకు రావాలి. మంజు మంజునాథ్ రెడ్డి మంచి సౌమ్యుడు. ఎందుకంటే ఎవరైనా ఆర్డర్లు సర్కిల్ కూడా బాగుంది ఆ పిల్లోనికి. ఈ ఈ యొక్క బిర్యానీ హోటల్ ఆర్డర్ల మీద అయితేనేమి ఇంకోటి ఇంకోటి అయితేనేమి అన్ని రకాలుగా మంచి సేవ అందిస్తారని కోరుకుంటూ ఆయన వ్యాపార వృద్ధి రోజు రోజుకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన వ్యాపారం మరింత అయ్యేదానికి మా వంతు కూడా కృషి చేస్తామని మీ ద్వారా తెలుపుతా ఉన్నాం.
ఆదోని ప్రజలకి గొప్ప శుభవార్త. మన రెడ్ బకెట్ బిర్యానీ ఎంతో ప్రాముఖ్యత ఆ, పొందిన రెడ్ బకెట్ బిర్యానీ ఇప్పుడు మనకి ఆదోనిలో ఈ ఎంటైర్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో గత రెండు వందల బ్రాంచ్లతో ఓపెన్ అయి ఉంది అనమాట. ఇప్పుడు మన ఆదోనిలో ఓపెన్ అయింది. ఇది మనకి ఎలా అంటే వెజ్ బిర్యానీతో పాటు చికెన్ బిర్యానీ. మే- మనకి బిర్యానీ అంటేనే ఫేమస్ రెడ్ బకెట్ బిర్యానీ, దాంట్లో చికెన్ దమ్ బిర్యానీ అనమాట. ఇది హైదరా కంప్లీట్గా హైదరాబాద్ స్టైల్లో ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ పబ్లిక్కి కన్ఫ్యూజ్ కాకుండా డి- ఈ, ఆ, వివిధ రకాల బకెట్లు మనకి అవైలబుల్ ఉంటాయి అనమాట. స్టార్టింగ్ వన్ ట్వంటీ నైన్ రూపీస్తో మినీ బకెట్ అనేది వచ్చేస్తుంది. ఇందులో సింగిల్ పీస్తో ఒకరికి మంచిగా సఫిషియెంట్గా సరిపోతుంది అనమాట. పబ్లిక్ని బట్టి మన ఎంతమంది ఉన్నారో దాని డిఫరెంట్ స్టైల్ని బట్టి మనకి ఈ బకెట్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. దీంట్లో మనకి చికెన్తో పాటు mutton, fish, prawns, egg, veg బిర్యానీలు అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇది అంటే మనం ఎంతమంది ఉన్నామో డిఫరెంట్ పర్సన్స్ బట్టి బకెట్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది స్టార్టింగ్ మినీ బకెట్ అనమాట. ఇందులో సింగిల్ పీస్తో ఒకరికి సఫిషియెంట్గా సరిపోతుంది. ఇది starting one twenty nine rupees నుంచి ఉంటుంది. తర్వాత మనకి ఇది two person bucket, two person sufficient వస్తుంది అనమాట. ఇది three person, three to four person bucket. ఇది పార్టీ బకెట్. మనకి ఇంట్లో ఫ్యామిలీ ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు మనకి పార్టీ వచ్చినప్పుడు మనకి పార్టీ బకెట్ అనమాట. ఇది ఫోర్ టు సిక్స్ పర్సన్స్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది అనమాట. ఇది సెలబ్రేషన్ బకెట్. పెద్దగా మనకి more than ten to twelve persons వచ్చినప్పుడు ఈ బకెట్ అనేది అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇది కాకుండా మనకి ఏదైనా బర్త్డే పార్టీస్ కానీ ఏదైనా మన ఇంట్లో more than hundred hundred to two hundred three hundred public వచ్చినప్పుడు కూడా మనకి ఏదైనా హండీ అనేది సప్లై చేయడం జరుగుతుంది అనమాట. అది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనేది ఒక హండీ సప్లై ఉంటుంది. ఎంతమంది పబ్లిక్ ఉంటారో దాన్ని బట్టి మనం హండీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి ఆదోనిలో మనకి స్విగ్గీ జొమాటో కూడా అవైలబుల్ ఉంటుంది, డెలివరీ సర్వీస్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఆ, ఇది మెయిన్ టేక్ అవేతో పాటు డైనింగ్ కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ మనకి. ఒకసారి అందరూ విజిట్ అయితే మీకు దాని టేస్ట్ కానీ అదంతా మనకి తెలుస్తుంటుంది అనమాట. Please visit one sir.